Hi masters, For You మీకోసం ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ముందుగా మన జగద్గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మన గురుమాతకి నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, ప్రతిరోజు మన ఛానల్లోని ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం జరుగుతుంది మాస్టర్స్. అలాగే జూమ్ సెక్షన్లో పాల్గొన్న మాస్టర్లకి, యూట్యూబ్లో చూస్తున్న మాస్టర్లకు కూడా ధన్యవాదాలు తెలుపుకుందాం. ఓకే మాస్టర్స్, ఈరోజు మన ఛానల్కి సీనియర్ పిరమిడ్ మాస్టర్ గారైన గాయత్రి గారు అమలాపురం నుంచి వచ్చారు. మేడం గారిని సాదరంగా ఆహ్వానించుకుందాం. ఈరోజు మేడం చెప్పబోయే టాపిక్ అసత్యం నుండి సత్యం వైపుకు ధ్యానం. ఈ గొప్ప ఆత్మజ్ఞానం అందించడానికి, ఈ ధ్యానం చేయించడానికి మేడం గారికి welcome చెప్దాం మాస్టర్స్. నమస్తే మేడం, welcome madam.
Okay. ఈరోజు మనం అందరం అసత్యం నుండి సత్యం వైపుకు వెళ్ళే మార్గాన్ని మనం వెళ్తూ ఆ మార్గాన్ని ఛేదించుకుంటూ మనం ధ్యానంలో కూర్చుందాం ఫ్రెండ్స్. అందరూ మనము అంటే ఆధ్యాత్మికతకి లో కానీ ఆధ్యాత్మికతకు దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా అసత్యం నుండి సత్యంలోకి వెళ్ళాలని ప్రతి ఒక్కరు ప్రయత్నం చేస్తారు. సత్యంలో జీవించాలి, సత్యంలో ఉండాలి, సత్యంలోనే మన జీవిత ప్రయాణం ముగియాలి అని చాలా మంది ఆధ్యాత్మికతలో ఉన్న వాళ్ళందరూ అనుకుంటారు. అసలు ఆ ప్రయాణం ఎలా మొదలవుతుంది, ఎలా ముగుస్తుంది తెలుసుకుంటూ మనం అద్భుతమైన విశ్వ చైతన్య శక్తిని మన శరీరంలోనికి ఆహ్వానిస్తూ ధ్యానం చేద్దాం మిత్రులారా. ఓకే, హాయిగా ప్రశాంతంగా అందరూ ధ్యానం చేద్దాం. ప్రశాంతంగా శ్వాస మీద ధ్యాస. మనం అందరము గాఢమైన ధ్యాన స్థితిలోకి వెళ్ళాలి అంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే అండి, ఫస్ట్ మూడు అంటే మొదటి మనం ధ్యానంలో కూర్చున్న తర్వాత మొదటి మూడు శ్వాసలని గట్టిగా తీసుకుని గట్టిగా విడిచిపెట్టిన తర్వాత మనకి సహజంగా జరుగుతున్న శ్వాసను ఎప్పుడైతే గమనిస్తామో అప్పుడు కొంచెం ధ్యానంలోకి గాఢంగా వెళ్ళడానికి ఎక్కువ అవకాశం ఉంటుందంటండి. సో మనము ఈసారి ఎప్పుడు మెడిటేషన్లో ధ్యానంలో కూర్చున్నా ఫస్ట్ మనము మొదటి మూడు శ్వాసలని మొత్తం ఊపిరితిత్తుల నిండా గాలిని నింపుకుని మళ్ళీ మొత్తం లోపల ఉన్న ఊపిరితిత్తుల్లో ఉన్న గాలినంతా బయటికి విడిచిపెట్టాలి. అలా 3 టైమ్స్ చేసిన తర్వాత మనం సహజంగా జరిగే శ్వాసను గమనించినట్లయితే గాఢమైన ధ్యాన స్థితిలోకి వెళ్ళగలుగుతాం అన్నమాట. ఇది ఈరోజు మనం అసలైన సత్యం వైపుకు వెళ్ళే మార్గంలోకి వెళ్తున్నాం కాబట్టి గాఢ ధ్యాన స్థితిలోకి వెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు సత్యం వైపుకు మనందరి ప్రయాణం ఎంతో అద్భుతంగా జరగాలని ఏవైతే అసత్యాలు, ఏవైతే అజ్ఞానాలు మన లోపల మన చిన్నతనం నుండి మన లోపల లోపల మూలాల్లో ఉండిపోయినాయో వాటన్నింటినీ తొలగించబడాలని ప్రకృతి మాతను అలాగే మనందరి మాస్టర్స్ను వేడుకుంటూ ప్రశాంతంగా కేవలం శ్వాసని మాత్రమే గమనిస్తూ ఉందాం. శ్వాస మీద ధ్యాస. ఆలోచనలు అనేవి వస్తూనే ఉంటాయి. వాటిని మధ్యలోనే కట్ చేస్తూ మన ధ్యాసనంతటిని శ్వాస వైపుకి మరల్చుదాం. సత్యం నుండి సత్యం వైపుకు మనందరం అద్భుతంగా ప్రయాణించాలని, ఆత్మ నుండి పరమాత్మ వైపుకు మనం అందరం అద్భుతంగా ప్రయాణించాలని, శరీరం నుండి ప్రకృతి వైపుకు మనమందరం అద్భుతంగా ప్రయాణించాలని కోరుకుంటూ హాయిగా శ్వాసని మాత్రమే గమనిస్తూ ఉందాం. శ్వాస మీద ధ్యాస. శరీరం అనేది ఒక అసత్యం, ఈ బంధాలు అనేవి ఒక అసత్యం. మనమందరం ఈ మాయలో చిక్కుకుని ఉన్నామన్నది సత్యం. ఆత్మ అన్నది సత్యం. యావత్ సృష్టి అంతా ఆత్మశక్తి నిగూఢమై ఉన్నదన్నది సత్యం. ఈ సత్యాన్ని మన లోపలికి, మన మూల కేంద్రాలకి మనము దీనిని మిళితం చేసుకుంటూ, దీనిని నమ్ముతూ మనమందరం ఆత్మ పదార్థాలం అనే విషయాన్ని మన శరీరానికి, మన మనస్సుకి, మన బుద్ధికి పదే పదే ఇదే సత్యమని చెప్తూ ఈ సత్యంతోనే నేను జీవించాలనుకుంటున్నాను అనే విషయాన్ని దీనికి తెలియచేస్తూ ప్రశాంతంగా శ్వాస మీద ధ్యాస పెడదాం. ఈ భూమి మీదకు వచ్చిన ప్రతి ఒక్క ఆత్మ, అది ఏ శరీరాన్ని ఎంచుకున్నప్పటికీ ప్రతి ఒక్క ఆత్మ దాని నుండి ఏవైతే అసత్యాలను పోగొట్టుకోవడానికి ఏవైతే అనుభవాలని ఎంచుకుని ఈ భూమి మీదకి వచ్చిందో, ఏవైతే అసత్యాలను పోగొట్టుకోవాలన్నది డిజైన్ చేసుకుని వచ్చిందో వాటన్నింటినీ హాయిగా ఈ ధ్యానంలోనే ఆ అసత్యాలని, ఆ మూఢనమ్మకాలని, మన మీద ముద్రించబడిన ముద్రలని, మన తల్లిదండ్రులు మనల్ని చిన్నప్పటి నుంచి అణిచివేసిన మన లోపల ఉన్న అణిచివేతతనాన్ని, వీటన్నిటినీ మోస్తూ మనం అసత్యంలోనే జీవిస్తున్నాం. వీటిని విడిచిపెట్టి మనం అద్భుతంగా సత్యం వైపుకు వెళ్ళాలని, సత్యంలోకి వెళుతూ హాయిగా ధ్యానం చేద్దాం మిత్రులారా. శ్వాస మీద ధ్యాస.
ప్రతి ఒక్కరూ మీ మీ సొంత కేంద్రాలలోకి, అంటే మీ లోపల మీ కేంద్రం ఎక్కడుంటుందో మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీరు ఎక్కడి నుంచి ఈ భూమి మీదకి వచ్చారో, ఎక్కడి నుంచి మీ ప్రయాణం మొదలైందో అక్కడికి వెళ్ళడానికి ప్రయాణాన్ని వినియోగించుకుంటూ మీరు అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఈ ధ్యాన ప్రయాణాన్ని వినియోగించుకుంటూ మీ కేంద్రాలలోకి వెళ్ళే ప్రయత్నం మీరు చేయండి. ఎన్నో సంవత్సరాల నుంచి మన లోపల నర నరాల్లోని ఇంకుపోయున్న ప్రతి ఒక్క ముద్రలని, అణిచివేతలని, అవమానాలని, నష్టాలని, కష్టాలని, బాధలని, వీటన్నిటినీ మనం విడిచిపెట్టేసాం అనుకుంటాం మిత్రులారా. కానీ వాటి వలన తగిలిన బాధ, గాయం వల్ల అది ఎక్కడో మన లోపల ఒక మూలన దాగే ఖచ్చితంగా ఉంటుంది.
ఎక్కడ దాన్ని దాచిపెట్టాం, ఎక్కడ దాన్ని పట్టుకుని మనం ఉండిపోయాం, ఎక్కడ దాన్ని లాక్ చేసేసాం. అది బాధైనా కావచ్చు, నష్టమైనా కావచ్చు, అవమానమైనా కావచ్చు, లేదా మన తల్లిదండ్రులు, మన బంధువులు, మన జీవిత భాగస్వామి ఎవరైనా కావచ్చు, మనల్ని ఎంతో ఆత్మ సంక్షోభానికి, ఆత్మ న్యూన్యత భావానికి కలగచేసి మనం ఎక్కడో ఒక చోట లాక్ అయిపోయి ఉంటాం ఫ్రెండ్స్. ఒక్కసారి ఆ ప్లేస్కి మీరు అందరూ వెళ్ళండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో సందర్భాలు ఇలాంటివి ఉంటాయి. వాటి నుంచే మనం నేర్చుకుంటాం కాబట్టి అక్కడికి ఒకసారి మీరు ఒక్కసారి మీ వెనక్కి, అంటే మీ గతానికి మిమ్మల్ని ఎవరైతే ఎక్కువ ఇబ్బంది పెట్టారో, ఎవరైతే ఎక్కువ బాధ పెట్టారో అక్కడికి ఒకసారి అందరూ వెళ్ళే ప్రయత్నం చేయండి. అక్కడ మిమ్మల్ని మీరు ఆ పరిస్థితుల్లో ఎలా ఉన్నారో ఒక్కసారి గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఎంతో బాధపడుతున్నారు, ఎంతో కుమిలిపోతున్నారు, చాలా ఇబ్బందిగా ఉంది మీకు. అంటే ఈ నిమిషం ఎలా గడుస్తుందిరా భగవంతుడా అనే స్థితిలో ఉన్నారు. అక్కడే ఆగండి. ఎందుకంత బాధపడుతున్నాం మనం? దేనికోసం బాధపడుతున్నాం? ఇవన్నీ మనం ఎంచుకుని వచ్చేమన్న విషయం మనకి తెలిసినా కూడా మనం బాధపడుతున్నాము అంటే అక్కడ మనము మన ఆత్మశక్తిని పెంచుకోలేదన్న విషయం మనకి తెలియాలన్నమాట. సో ఫస్ట్ మనం అందరము అక్కడ మనం పడే బాధని ఒక్కసారి అలా ఆపి ఫస్ట్ మనం బాధ పెట్టిన వాళ్ళందరినీ క్షమించేయండి. వాళ్ళని ఏ విధమైన దుర్భాషలాడి కోపంతో, ద్వేషంతో ఎటువంటి ఇబ్బంది వాళ్ళని పెట్టొద్దు మనం. ఎందుకంటే మనకి విషయం తెలుసు, ఏదిస్తే అదే మనం పొందుతాం. సో మనల్ని ఎంత ఇబ్బంది పెట్టిన వ్యక్తులనైనా ఫస్ట్ మనం బాధపడకుండా ఉండాలి అంటే ఫస్ట్ మనం వాళ్ళని క్షమించేయాలి. క్షమించేసిన తర్వాత అక్కడ ఆ సిచ్యువేషన్, ఆ ప్రాబ్లం, ఆ సమస్య, వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టిన ఆ ఏదైతే ఆ పరిస్థితి ఉందో అది మనకి ఏం నేర్పడానికి వచ్చిందనే దాని మీద మనం దృష్టి పెట్టడం ఫస్ట్ మనం చేయవలసిన పని అన్నమాట. అదే మన కేంద్రాలను వెతుక్కోవడం అంటే. అక్కడికి వెళ్ళండి.
నన్ను వీళ్ళు ఎందుకింత ఇబ్బంది పెట్టారు? ఎందుకింత బాధ పెట్టారు? దీని నుంచి నేను ఏం నేర్చుకోవడానికి నేను ఇక్కడ ఎంత ఇబ్బంది పడుతున్నాను? ఈ నిమిషం నాకు ఎందుకు ఇంత కష్టంగా ఉన్నది అనే విషయం మీ లోపలున్న మీ ఆత్మని మీరు అడిగినట్లయితే వెంటనే అది ఏం నేర్చుకోవాలనుకుంటుందో మీకు ఖచ్చితంగా చెప్తుందండి. అక్కడ వచ్చిన సమస్య మీ శరీరానికి కావచ్చు, కానీ ఆ సమస్య నుంచి వచ్చిన జ్ఞానం ఆత్మ ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే ఆ సమస్య నుంచి వచ్చిన జ్ఞానాన్ని మనం క్యాచ్ చేసామో, పట్టుకున్నామో, అప్పుడు అక్కడే ఆ నిమిషమే, ఆ సెకనే మనము ఆ బాధను విడిచిపెట్టడం జరుగుతుందన్నమాట. కానీ మనం ఏం చేస్తామంటే ఆ జ్ఞానాన్ని పట్టుకోకుండా ఆ బాధని పట్టుకుంటాం. ఆ బాధని పట్టుకోవడం వల్ల కొన్ని సంవత్సరాలుగా, అంటే ఆ ప్రాబ్లం అయిపోయిన కొన్ని రోజులు కావచ్చు, నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, దాన్ని మోస్తూనే మన లోపల తెలియకుండా మనం మోస్తూనే ఉంటామన్నమాట. ఇలాంటివన్నీ ఎప్పుడైతే మనం విడిచిపెడతామో అప్పుడు మనం ఇంకొక స్టెప్ సత్యం వైపుకి ఇంకొక మెట్టు ఎక్కేసామన్నమాట. ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా ఆ స్థితికి వెళ్ళండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని అన్ని సంఘటనలు తీసుకోవద్దు. దయచేసి మీ లైఫ్లో మిమ్మల్ని ఖచ్చితంగా మనకి మనం బాధపడిన క్షణాలు, ఆనందంగా ఉన్న క్షణాలు మనకు గుర్తుండకపోవచ్చు ఫ్రెండ్స్. కానీ మనం బాధపడిన క్షణాలు మనకు ఖచ్చితంగా గుర్తుంటాయి. ఎందుకు గుర్తుంటాయి అంటే అది మనకి నేర్పించినటువంటి ఆ బాధ అటువంటిది కాబట్టి. అక్కడికి వెళ్ళండి. ఒకే ఒక్క సిచ్యువేషన్ ఎక్కువ ఉంటే ఒక్కోటొక్కటి మీరు చేద్దురు కానీ ఫస్ట్ ఒకదాన్ని పట్టుకోండి అంతే. ఒకదాని దగ్గరికి వెళ్ళండి. మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళకి క్షమాపణ చెప్పండి. నేను ఎందుకు ఇంత బాధపడుతున్నాను, ఈ బాధ నుంచి నాకు ఏం నేర్పడానికి, ఏం నేర్పించడానికి నాకు ఇది వచ్చింది అని మీ ఆత్మను అడగండి. అది ఖచ్చితంగా ఆన్సర్ చేస్తుంది.
ఆన్సర్ చేయటం అంటే ఏం చేయాలంటే, ఇక్కడ ఆ ప్రాబ్లమ్‌ని మీరు అనలైజ్ చేయాలనమాట. ఓకే. నేను ఇలా చేయటం వల్ల వాళ్ళ నా మీదకి అంటే నన్ను ఇలా అన్నారు. అంటే నేను ఇలా చేయటం ఎంతవరకు కరెక్ట్‌గా చేశాను? నా స్వలాభం కోసం చేశానా? నా కోసం చేశానా? లేకపోతే ఇందులో నా ఉద్దేశ్యం ఏముంది? మీ భావన ఎలా ఉంది? మీ ఆలోచన ఎలా ఉంది? ప్రతి దాన్ని మీరు ఆ సిట్యుయేషన్‌లో ఉన్న మీ యొక్క చెకింగ్ మీరు చేసుకోవాలనమాట. అలా చేసుకున్నప్పుడే అంటే మీ మీద మీకు కొంచెం దృష్టి పెట్టడం స్టార్ట్ అయ్యి మీ లోపలికి మీరు వెళ్ళడం మొదలు పెడతారు. ప్రతి ఒక్కరూ అలా మీ దృష్టి మీ మీద పెట్టి కొంచెం కొంచెం లోపలికి మీ ఆత్మ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నించండి. హృదయపూర్వకంగా, మనస్ఫూర్తిగా మనల్ని ఎంత ఇబ్బంది పెట్టిన వాళ్ళైనా సరే ఫస్ట్ మనం క్షమించేయండి. క్షమించాలి. ఎందుకంటే మనకి తెలుసు ఆత్మ అనేది సత్యము, ఆత్మ అనేది నిత్యం అని మనకి తెలిసినప్పుడు ఈ శరీరాన్ని, ఈ మనస్సుని, వీటన్నింటినీ, ఈ బంధాలు ఇవన్నీ ఒక అసత్యం అని తెలిసినప్పుడు మనం ఎందుకు బాధపడాలి? ఆ బాధలో మనం ఎందుకు అక్కడే ఆగిపోవాలి? ఎప్పుడైతే ఆ బాధని దాటేమో మనం ఆత్మ నుండి పరమాత్మకి ఇంకా దగ్గరైన వాళ్ళం అవుతాం కదా. అసత్యం నుండి సత్యం వైపుకి ఇంకా దగ్గరైన వాళ్ళం అవుతాం కదా. సో మీరందరూ కూడా ఈరోజు మీకున్న మెయిన్ పెద్ద బాధ ఎప్పటి నుంచో మోస్తూ అనుభవిస్తూ దాన్ని ఇంకా జీర్ణించుకోలేక మీలో లోపల ఉండిపోయిన ఆ బ్లాక్ని, ఆ అసత్యాన్ని ఈరోజు మీరు మీ లోపల నుంచి తీసి బయటపడేయాలన్నమాట. దాన్ని అంతటిని మీరు ఎలా గమనించాలంటే, ప్రశాంతంగా మీరు క్షమాపణ చెప్పిన తర్వాత మీ లోపలికి మీరు వెళ్ళిన తర్వాత మీ ఆ యొక్క జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానాన్ని నేర్చేసుకో, అదే మీకు ఏది నేర్పడానికి వచ్చిందో ఆ జ్ఞానం ఉంది కదా, దాన్ని ఒక పెద్ద అద్భుతమైన శక్తి చైతన్యంగా ఊహించుకోండి. ఒక పెద్ద, ఎలా చెప్పాలంటే ఒక పెద్ద బాల్ ఉందనుకోండి, మీ చేతిలో పట్టలేనంత బాల్ ఉంది. అదొక వైట్ కలర్లో మెరుస్తూ కాంతిగా చాలా ఇంకా అదొక రకమైన వెలుగులతో ఆ కాంతిని ఊహించుకోండి.
అంత అద్భుతమైన కాంతి, అంత అద్భుతమైన శక్తి, అంత అద్భుతమైన జ్ఞానం మీకు ఇవ్వటానికి ఆ యొక్క సమస్య మీ దగ్గరికి వచ్చింది. ఇప్పుడు చూడండి, అంత పెద్ద కాంతి, అంత పెద్ద బాల్ ముందు, అంత పెద్ద విశ్వ చైతన్య శక్తి ముందు మనకొచ్చిన సమస్య ఎంతండి? ఇప్పుడు ఆ బాల్ని హాయిగా మీరు మీ చేతిలోకి తీసుకుని హాయిగా మీ శరీరంలోనికి లీనం చేసేసుకోండి. అంత శక్తి చైతన్యాన్ని మీరు మీ లోపలికి లీనం చేసుకోండి. ఎప్పుడైతే అలాంటి శక్తిని మీ లోపలికి మీరు లీనం చేసుకున్నట్టు మీరు ఊహించుకుంటూ ధ్యానం ఎప్పుడైతే చేశారో, మీ లోపల మూల మూలల్లో ఉన్న బ్లాక్స్ అన్నీ ఆ ఎనర్జీస్కి బయటకు వచ్చేయడం జరుగుతుంది. ప్రశాంతంగా ఒక్క 5 నిమిషాలు ఇప్పుడు నేను చెప్పిందంతా జాగ్రత్తగా దృష్టినంతటినీ దీని మీదే ఉంచి ప్రశాంతంగా ధ్యానం చేయండి ఫ్రెండ్స్. మీ లోపలికి ప్రశాంతంగా వెళ్ళండి. శ్వాస మీద ధ్యాస. ఆ సమస్యని, ఆ బాధని అక్కడ విడిచిపెట్టేసి, ఆ సమస్య నుంచి వచ్చిన జ్ఞానాన్ని, ఆ జ్ఞానాన్ని ఒక పెద్ద డైమండ్ బాల్లా ఊహించుకుని ఆ బాల్ని మీరు హాయిగా హృదయపూర్వకంగా మీ లోపలికి ఆహ్వానించండి.
చైతన్యం నుండి అందరూ ఆ చైతన్యాన్ని మన లోపలికి విలీనం చేసుకుంటూ ప్రశాంతంగా బయటకు వచ్చే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. శ్వాస మీద ధ్యాస. స్లోగా నెమ్మదిగా మన ప్రస్తుత ఉనికిలోకి వద్దాం ఫ్రెండ్స్. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. స్లోగా రెండు చేతులు తీసి కళ్ళ మీద ఉంచుకుందాం. చేతుల వైపు చూస్తూ స్లోగా కళ్ళు తెరుద్దాం ఫ్రెండ్స్. మనకింతటి అద్భుతమైన ధ్యానాన్ని అందించినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి శతకోటి ప్రణామాలు తెలియజేసుకుంటూ గట్టిగా క్లాప్స్ కొడదాం. Thank you so much అండి సరిత గారు. Thank you so much for you. Thank you.
Thank you madam, thank you so much madam. For You మీకోసం మన ఛానల్కి వచ్చి ఎంతో గొప్ప ఆత్మజ్ఞానం అందించిన మాస్టర్లందరికీ, గాయత్రి గారికి, మాధురి గారికి ధన్యవాదాలు తెలుపుకుందాం మాస్టర్స్. అలాగే మాస్టర్స్, ప్రతినిత్యం ఎరుకతోటి ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం చేద్దాం మాస్టర్స్. అందరి చేత చేద్దాం మాస్టర్స్. వైజాగ్కి మెగా పిరమిడ్ రావాలని పరమ గురువుల కోరిక, పత్రిగారి కోరిక, పత్రి మేడం కోరిక. మనం అందరం సంకల్ప ధ్యానం చేసి వైజాగ్కి మెగా పిరమిడ్ వచ్చేలా చేద్దాం masters. Thank you masters, thank you, thank you, thank you.